ఒక పదేళ్ల అమ్మాయికి పెళ్లి చేయాలని ఆమె కుటుంబం నిర్ణయిస్తుంది. పెళ్ళంటే ఏంటో క్లారిటీ లేని ఆ చిన్నారి పెళ్ళంటే పెద్ద పండుగ, కొత్త ఆట అని అనుకొని ఆ హ్యాపీ న్యూస్ని తన ఫ్రెండ్స్ గ్యాంగ్కు పంచుకుంటుంది. పెళ్లి మండపంలో అంతా సెట్ అవుతున్నప్పుడు ఒక ఫ్రెండ్ వచ్చి ఆమెకు రియాలిటీ చెక్ చెప్తాడు. పెళ్లి తర్వాత నువ్వు ఇక మా ఆటల్లో ఉండవు, నువ్వు వాళ్ళకి బానిసలా మారి వంట చేసి వాళ్ళ పనులన్నీ చేయాలి, మన ఫ్రెండ్స్ ఎవరు నీతో మాట్లాడరు అని. ఈ మాటలతో తన స్వేచ్ఛ మరియు బాల్యం పోతున్నాయని, తన జీవితం బంధనం అవుతుందని ఆ చిన్నారికి అర్థమవుతుంది. ఆవేశంతో లేచిన ఆమె నాకు ఈ గేమ్ వద్దు అని గట్టిగా అరుస్తుంది. తండ్రి బలవంతం చేయబోగా ఆ కోపాన్ని ఆపుకోలేక తండ్రి చేతిని కొరికి అక్కడి నుండి పారిపోతుంది. నేరుగా తన ప్లే గ్రౌండ్ అయిన గుడి దగ్గరికి వెళ్ళి మెడలో ఉన్న దండలు విసిరేసి నేను పెళ్లి చేసుకోలేదు, మళ్ళీ మనం ఆడుకుందామని స్నేహితులతో కలుస్తుంది. ఆ అమ్మాయి ఆనందంగా ఆడుకోవడం చూసిన వరుడి కుటుంబానికి తాము చేయబోతున్నది ఒక క్రైమ్ అని, ఒక చిన్నారి బాల్యాన్ని చంపబోతున్నామని జ్ఞానోదయం అవుతుంది. వారు పెళ్లిని రద్దు చేసుకుని వెళ్ళిపోతారు. అప్పుడే ఆ బాలిక తండ్రి తాను చేసిన పెద్ద తప్పేమిటో తెలుసుకుంటాడు.